హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. పెద్ద బండరాయి మీద కూలబడిన నందకిషోర్ సూర్యకిరణాలు సూటిగా వెచ్చగా తనని తగలటంతో అప్పుడు తేరుకున్నాడు. అప్పటి వరకు జరిగింది అంతా గుర్తు తెచ్చుకుని ఎంతో బాధపడ్డాడు. ఏంటి మేడం మీరు ఇలా చేస్తారు అని నేను అస్సలు ఊహించలేదు. నాతో ఎంతో ప్రేమగా సన్నిహితంగా ఉంటే నా ప్రేమను మీరు యాక్సెప్ట్ చేశారు, నా ప్రేమ మీ మనస్సుకి ఆహ్వానించారు అని అనుకున్నాను. కానీ ఇలా నా ప్రేమ మీద దెబ్బ కొడతారు అని అస్సలు ఊహించలేకపోయాను. ఎందుకు మేడం, ఎవరో మోసం చేస్తే అందరూ అలా మోసం చేస్తారు అని అనుకుంటారు. నేను నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. బహుశా మన పరిచయ కాలం తక్కువ కావచ్చు, కానీ నేను మిమ్మల్ని మనసారా ప్రేమించాను. నా మనసులో ఎప్పటికీ మీరే ఉంటారు అని అనుకుంటూ తను బుక్ చేసుకున్న హోటల్ వైపు నడక సాగించాడు. దీనంగా తన శరీరంలో సత్తువ లేనట్లుగా ఏదో నడుస్తున్నాడు. ఎలా నడుస్తున్నాడో తెలియటం లేదు. వచ్చేటప్పుడు ఎంతో ఆనందంగా అక్కడికి బైక్ మీద చేరుకున్నాడు. కానీ ఇప్పుడు ఎంతో బాధని మనసులో మోస్తూ హోటల్కి చేరుకున్నాడు. తను ఉంటున్న హోటల్కి చేరుకునేసరికి అక్కడ అందరూ గుమికూడి ఉండటం, మధ్యలో కావేరి ఉండటం కనిపించి కావేరి వాళ్ళ అందరితో సీరియస్గా మాట్లాడుతూ ఉండటం గమనించి షాక్ అయ్యాడు. ఏం జరిగిందో ఏంటో అనుకుంటూ. ఏంటి మేడం అందరి మధ్యలో నిలబడి సీరియస్గా మాట్లాడుతుంది, ఏం జరిగింది అంటూ అప్పటి వరకు ఉన్న బాధను వదిలేసి స్పీడ్గా పరిగెత్తుకుంటూ వాళ్ళ మధ్యలోనికి వచ్చి ఏమైంది అంటూ అడిగాడు నందకిషోర్. కావేరికి ఏదైనా జరిగింది ఏమో అని అనుకుంటూ. నందకిషోర్ని చూసిన వెంటనే కావేరి కళ్ళు ఎర్రగా మారిపోయాయి. కొన్ని గంటల క్రితం వరకు ఎంతో ప్రేమగా చూసిన కళ్ళు ఇప్పుడు ఇలా కోపంతో చూడటంతో తట్టుకోలేకపోయాడు నందకిషోర్. చూడు నందకిషోర్, మేడం ఉన్నట్టుండి ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతాను అంటున్నారు. మనం కరెక్ట్గా వచ్చి ఒక్కరోజే అయ్యింది, అప్పుడే మేడం వెళ్ళిపోతానంటున్నారు అని విజయ్ చెప్పాడు. మీరు ఎవరితో చెప్పినా ఎన్ని చెప్పినా నేను వెళ్ళాలి, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు ఎంజాయ్ చేయండి, నేను ఒక్కదానినే వెళ్ళిపోతాను. నాతో మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, మీ ఎంజాయ్మెంట్కి నేను అడ్డురాను. నాకు ప్రాబ్లంగా ఉంది ఇక్కడ, ప్లీజ్ నేను వెళ్ళాలి అని నందకిషోర్ వైపు సీరియస్గా చూస్తూ అందరినీ రిక్వెస్టింగ్గా అడిగింది కావేరి. అది కాదు మేడం, అందరం కలిసి వచ్చాం కదా, ఇలా మిమ్మల్ని ఒక్కరినే ఎలా పంపిస్తాం అని ఒక లేడీ ఎంప్లాయ్ అన్నది. పర్వాలేదు, నేను చిన్నపిల్లని కాదు కదా, ఒక్కదానిని వెళ్ళగలను అని ఎంతో నమ్మకంగా అక్కడ ఉన్న ఒక్క క్షణం తాను కాలి బూడిద అయిపోతాను ఏమో అన్నంతగా తన శరీరం నుంచి సెగలు కక్కుతున్న కోపంతో నందకిషోర్ వైపు చూస్తూ చెప్పింది.
అలా ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కావేరి వినలేదు. వెళ్ళాలి అనే మాట మీదే ఉంది. అప్పుడే నందకిషోర్ తనకి ఫోన్ వచ్చినట్లుగా యాక్ట్ చేసి పక్కకు వచ్చి 2 నిమిషాలు మాట్లాడినట్లుగా మాట్లాడి ఆ తర్వాత వాళ్ళ ముందుకు వచ్చి నిలబడ్డాడు. నాకు అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళే పని ఉంది, మేడంని తీసుకొని నేను వెళ్ళిపోతాను, మీరు ఎంజాయ్ చేయండి, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మేడం ఒక్కరే వెళ్ళిపోయారు, ఒకవేళ మేడంకి ఏదైనా అవుతుంది అనే కంగారు పడవలసిన పని కూడా ఉండదు అని అన్నాడు నందకిషోర్. అయ్యో నువ్వు వెళ్ళిపోతావా, ఎందుకు, ఉండొచ్చు కదా, హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు, కేరళ ట్రిప్ బాగుంటుంది అని అన్నాడు విజయ్. నాకు అర్జెంట్ పని ఉంది, అదే ఇప్పుడు ఫోన్ వచ్చింది, తప్పదు వెళ్ళాలి, అర్థం చేసుకోండి, ఎలాగూ మేడంతో నేను ఉన్నాను కదా, ఇక మీ టూర్కి ఎంజాయ్మెంట్కి ఎటువంటి ప్రాబ్లం రాదు అని అన్నాడు నందకిషోర్. కావేరి ఒక్కటే కాకుండా నందకిషోర్ కూడా కలిసి వెళుతున్నాడు, వాళ్ళిద్దరూ ఉన్నారు ఒకరికి ఒకరు తోడుగా, ఎటువంటి ప్రాబ్లం రాదు అని నమ్మకంగా అందరూ ఉండి, సరే ఇక మీరు వెళ్ళాలి అని అంటున్నారు కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి, హైదరాబాద్ చేరుకున్న తర్వాత ఫోన్ చేయటం మర్చిపోవద్దు అని వాళ్ళకు జాగ్రత్తలు చెప్పారు. అవసరం లేదు, ఒకరి తోడు నాకు, నేను ఒక్కదానిని వెళ్ళగలను అని నందకిషోర్ వైపు కోపంగా చూసి అన్నది కావేరి. అదేంటి మేడం అలా మొండిగా మాట్లాడుతున్నారు, మీ ఒక్కరిని ఎలా పంపించగలం, సరే మాతో పాటు టూర్ అయిపోయే వరకు ఉండండి అని కళ్యాణ్ అన్నాడు. లేదు నేను ఇప్పుడే వెళ్ళాలి అని మొండిగా అన్నది కావేరి. నందకిషోర్ ఆమె దగ్గరగా వచ్చి, ఏంటి మేడం నాతో ఉంటే నా మాటలతో నా చేష్టలతో ప్రేమలో పడిపోతాను అని భయపడుతున్నారా, అందుకే నేను పక్కన ఉంటాను అంటేనే లేదు కుదరదు అని వాదిస్తున్నారు అని ఆమెకు మాత్రమే వినపడే విధంగా అన్నాడు. నీకు అంత సీన్ లేదు అన్నట్లుగా కళ్ళతోనే అతని వైపు ఉరిమి ఉరిమి చూసింది కావేరి. అమ్మో మీ కళ్ళు చూస్తే నాకు చాలా భయం అంటూ భయపడుతున్నట్లుగా యాక్ట్ చేసి, ఇప్పుడు మీరు నాతో వచ్చారా ఇక్కడ నుంచి వెళతారు, లేదు అంటే నాతో పాటు ఇక్కడ ఉన్నన్ని రోజులు నన్ను భరించాలి అని అతను కన్నింగ్గా నవ్వుతూ అన్నాడు. ఇక తప్పక అతనితో కలిసి వెళ్ళిపోవటానికి ఒప్పుకుంది. ఈ జర్నీ కాసేపు భరిస్తే సరిపోతుంది, లేదంటే మరలా 3 రోజులు భరించాలి, అది కష్టం కాబట్టి. కావేరి ఒప్పుకోవటంతో అందరూ రిలాక్స్ అయ్యారు. ఇక వాళ్ళిద్దరినీ ట్రైన్ ఎక్కించి రిటర్న్ వెళ్ళిపోయారు. నందకిషోర్ కావేరితో మాట్లాడాలి అని చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఆమె అతని వైపు సీరియస్గా చూసి ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఎన్నో రకాలుగా ఆమెకు దగ్గర కావాలి అని ప్రయత్నం చేశాడు నందకిషోర్. కనీసం అతని నీడ కూడా టచ్ కాకూడదు అన్నట్లుగా ప్రవర్తించింది కావేరి. అతను తనకు I love you చెప్పటమే అదో కోపం శాపంలా భావించింది.
కొన్ని గంటల ప్రయాణం ఎంతో నిశ్శబ్దంగా మౌనంగా సాగింది ఇద్దరి మధ్య. హైదరాబాద్లో దిగిన తర్వాత నేను ఇంటికి వెళ్ళగలను, నువ్వు నా వెనక నాకు తోడుగా రావాల్సిన అవసరం లేదు అని ఆమె వెనకే వస్తున్న నందకిషోర్కి సీరియస్గా చెప్పి అతనిని పట్టించుకోకుండా తన లగేజ్ తీసుకుని వెళ్ళిపోయింది కావేరి. ఆమె తనని బాధపట్టే విధంగా ఎన్ని మాటలు అన్నా వదిలిపెట్టకుండా ఆమె వెనకే ఫాలో అవుతూ ఆమె జాగ్రత్తగా ఇంటికి వెళ్ళేంత వరకు చూసి ఆమె ఇంటి లోపలికి వెళ్ళింది అని పూర్తిగా కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు తన హాస్టల్కి వెళ్ళిపోయాడు నందకిషోర్. ఇన్ని రోజులు ఎంతో అల్లరిగా ఉన్న నందకిషోర్ కళ్ళల్లో ఒక్కసారిగా గంగ ఉప్పొంగింది. నైట్ అంతా ఏడుస్తూనే తన కళ్ళ నుండి వచ్చే కన్నీరుతో దిండుకు స్నానం చేయించాడు నందకిషోర్. కావేరి తన ప్రేమను ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు, అసలు కారణం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలి అనుకున్నాడు. ఆమె తనని రిజెక్ట్ చేసిన తర్వాత తన బ్రెయిన్ మనసు ఏదీ పని చేయలేదు. ఆమె తనని వద్దు అన్నదే తను తట్టుకోలేక అల్లాడిపోయాడు. ఆమెతో ఏమీ మాట్లాడలేకపోయాడు ఎదురు తిరిగి. కానీ ఇప్పుడు అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి, ఎందుకు తనని రిజెక్ట్ చేసింది అని అనుకుని రెడీ అయ్యి బ్యాంకుకు వెళ్ళాడు. తన మనసులో వాళ్ళిద్దరి మధ్య చూపిస్తున్న వయసు వ్యత్యాసం పెద్ద తేడా కాదు అని అతనికి తెలుసు. అప్పటికే కావేరి వచ్చి తన క్యాబిన్లో కూర్చుని ఉంది. అది గమనించిన నందకిషోర్ కనీసం పర్మిషన్ కూడా అడగకుండానే డోర్ ఓపెన్ చేసి సీరియస్గా ఆమె ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఒకప్పుడు అతను వస్తే ఎంతో ఆనందంగా నవ్వుతూ మాట్లాడే ఆమె ఇప్పుడు కోపంగా చూస్తూ, ఎందుకు ఇక్కడికి వచ్చావు, నీ వర్క్ చేసుకో వెళ్ళి అని సీరియస్గా అన్నది. ఎందుకు వచ్చానో మీకు తెలుసు, సమాధానం చెప్పండి. ఎందుకు నా ప్రేమను రిజెక్ట్ చేశారు? నా ప్రేమలో ఏమైనా లోపం ఉందా? లేదంటే నా మీద మీకు నమ్మకం లేదా? నేను మిమ్మల్ని మోసం చేస్తాను అని మీ మనసు మీకు చెప్తుందా అని సీరియస్గా సిన్సియర్గా తన ప్రేమను రిజెక్ట్ చేశాడు అనే బాధతో అడిగాడు నందకిషోర్. అసలు నీది ప్రేమే కాదు, అందులో లోపమంటూ వెతకటానికి అని ఆమె కూడా అంతే సీరియస్గా అతని వైపు చూస్తూ సమాధానం చెప్పింది. నాది ప్రేమ కాదు అని మీరు ఎలా చెప్పగలరు? నాది ప్రేమే అని స్థిరంగా గట్టిగా చెప్పాడు నందకిషోర్. నీది ప్రేమ అయినా సరే నేను యాక్సెప్ట్ చెయ్యను అని చెప్పి ఫేస్ పక్కకు తిప్పుకుంది కావేరి. అదే ఎందుకు అని అడుగుతున్నాను. ఎందుకు నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చెయ్యవు? ఇన్ని రోజులు నేను నీతో ఎంత క్లోజ్గా ఉన్నాను, ఈ ఆఫీస్లో
ఎవ్వరితోనూ అంత క్లోజ్గా లేను. అల్లరిగా ఉన్నాను నీతో, కానీ అందరితో కాదు. కానీ మీ అంత క్లోజ్గా ఏ ఒక్క ఎంప్లాయ్తో నేను లేను. నేను మీరు భోజనం తెస్తేనే తిన్నాను. మన టూర్కి వెళ్ళే ముందు ప్రేమగా మీకు బుగ్గ మీద ముద్దు పెట్టాను. అది కూడా ఏదో చిన్నపిల్లలకు పెట్టినట్టు నుదుటి మీద కాదు, బుగ్గ మీదే, గుర్తుంది కదా? అప్పుడు కూడా మీకు నా ప్రేమ తెలియలేదా? లేకపోతే ఎవరు అలా బుగ్గ మీద ముద్దు పెట్టినా మీరు చిన్నపిల్లలు అని యాక్సెప్ట్ చేస్తారా? మీరు తిన్న ఎంగిలి నేను 4-5 సార్లు తిన్నాను. అలా ఒకరి ఎంగిలి ఒకరు ఎవరు తింటారో తెలుసు కదా?
ఆ తర్వాత మిమ్మల్ని నేను గట్టిగా 4-5 సార్లు హత్తుకున్నాను. టూర్కి వెళ్ళిన తర్వాత అప్పుడు కూడా నా చేతి స్పర్శలో మీకు నా ప్రేమ తెలియలేదా అని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ సీరియస్గా అడిగాడు నందకిషోర్. ఆ సమయంలో నందకిషోర్ గొంతులో బాధతో కూడిన కోపం ప్రతిధ్వనించింది. లేదు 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 అని రెండు చేతులు చెవి దగ్గర పెట్టుకుని గట్టిగా అరిచింది కావేరి. అంతకు మించి రియాక్షన్ ఏమివ్వాలో ఆమెకు తెలియలేదు. అదే ఎందుకు లేదు అని అడుగుతున్నాను అని అతను కూడా ఎదురుగా ఉన్న టేబుల్ మీద రెండు చేతులు పెట్టి సీరియస్గా ఆమె కళ్ళల్లోనికి చూస్తూ అడిగాడు నందకిషోర్. నువ్వు ఎలా చెబితే అద అర్థం చేసుకుంటావు నందకిషోర్ అంటూ తన టేబుల్ డ్రాయర్లో ఉన్న ఒక రెండు పేపర్స్ తీసి అతని ముఖాన విసిరి కొట్టింది కావేరి. ఏంటి ఈ పేపర్స్ అన్నట్లుగా కావేరి వైపు చూశాడు నందకిషోర్. ఒక్కసారి నువ్వే చూడు, నీ డేట్ ఆఫ్ బర్త్ నా డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అనేది నీకే తెలుస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ప్రేమ అనుకుంటున్న దానికి నేను ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఆ డేట్ ఆఫ్ బర్త్లోనే ఉంది అని ఆమె చేతులు కట్టుకొని కోపంగా అతని వైపే చూస్తూ చెప్పింది. డేట్ ఆఫ్ బర్త్లోనా అని అనుమానంగా ఆమె వైపు చూస్తూ డేట్ ఆఫ్ బర్త్ అలానే అతని డేట్ ఆఫ్ బర్త్ ఉన్న రెండు పేపర్స్ తీసి చూశాడు. అందులో ఇద్దరికి 3 సంవత్సరాల తేడా ఉంది అని తెలిసి కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు అనుమానంగా చూశాడు నందకిషోర్. ఇప్పుడు నీకు క్లియర్ అయ్యింది కదా, నువ్వు నాతో అంత క్లోజ్గా ఉంటున్నా నేను నీతో ఎందుకు క్లోజ్గా ఉన్నానో మన ఇద్దరి మధ్య ఉన్న ఈ వయస్సు వ్యత్యాసం వల్లే. నువ్వు నాకంటే చిన్నవాడివి, నిన్ను నేను చిన్న పిల్లాడిలా ట్రీట్ చేశాను. నువ్వు నాకు ముద్దు పెట్టినా నన్ను పట్టుకున్నా నా ఎంగిలి తిన్నాను అని నువ్వు అంటున్నావు కదా, అది కూడా నాకు పెద్దగా డిఫరెన్స్ ఏమీ అనిపించలేదు. కానీ ఇదిగో ఇప్పుడు నువ్వు I love you, ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అంటుంటేనే వినటానికి చాలా కష్టంగా కంపరంగా ఉంది అని రెండు చేతులు పిడికిలి బిగించి కళ్ళు మూసుకొని ఫేస్ అంతా ఒక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టి చెప్పింది కావేరి. అతను ఆ ఏజ్ డిఫరెన్స్ అసలు లెక్కే కాదు అన్నట్లుగా ఆ పేపర్స్ రెండు టేబుల్ మీదకు విసిరేసి, అంటే దీనిని చూపించి ఇప్పుడు మీరు నా ప్రేమను రిజెక్ట్ చేస్తున్నారా అని సూటిగా ఆమె కళ్ళల్లోనికి చూస్తూ అడిగాడు నందకిషోర్. అతను అలా చెప్పటంతో ఆమెకు సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక అవును అని అన్నది.
హ హ హ, ఏమైనా చెప్తున్నారా మేడం? ఏజ్ డిఫరెన్స్ ఎంతమంది అబ్బాయిలు తనకంటే ఏజ్లో పెద్దగా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోలేదు? అలా పెళ్లి చేసుకుని వాళ్ళు ఎంతమంది సంతోషంగా బ్రతకటం లేదు? మీరు ఒక్క ఇటువంటి సిల్లీ రీజన్ చూపించి నా ప్రేమను రిజెక్ట్ చేయటం కరెక్ట్ కాదు. ఒకసారి మీ మనసుని అంటూ అతడు దగ్గరగా వచ్చి ఆమె గుండె మీద చూపుడు వేలు పెట్టి, ఇక్కడ ఉన్న మనసుని అడగండి, ఆ మనసులో ఉన్న నా స్థానం ఏంటో మీకు గుర్తు చేస్తుంది అని సీరియస్గా చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. ఆ క్షణం అంతకుమించి ఎలా స్పందించాలో నందకిషోర్కి తెలియలేదు.
ఆమె ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నందకిషోర్కి అర్థం కాలేదు. నేను నిన్ను ప్రేమించటం లేదు అని ఎంత చెప్పినా అతను పట్టించుకోకుండా, ఏజ్ డిఫరెన్స్ కూడా లెక్క చెయ్యకుండా నేను నిన్నే ప్రేమిస్తున్నాను అంటూ అతను మొండిగా వాదించటం తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోయింది కావేరి. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ మీకు స్టోరీ గురించి ఏమి అర్థమైంది, ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కొత్త కొత్త స్టోరీస్ నా నుంచి మీకు వస్తాయి. ఈ స్టోరీ చాలా చిన్నది. ఇది అయిపోయిన తర్వాత రుద్రనేత్రుడు అనే స్టోరీ.